హాయ్ అండి, welcome to Varahi world.
Voice తర్వాత ఇచ్చుకుంటాను.
ఈరోజు లలితా జ్యువెలరీలో తీసుకున్న లైట్ వెయిట్లో హెవీగా కనిపించే మెట్టెలు, పట్టీలు డీటెయిల్స్ చూద్దామండి. ఇవి లలితా జ్యువెలరీలో కొత్తగా వచ్చిన మోడల్స్లో ఒకటండి. Weight seven point nine fifty grams ఉందండి. అప్రాక్సిమేట్గా ఎయిట్ గ్రామ్స్ అండి. పెయిర్ వచ్చేపటికి eight grams, each one four grams పడుతుందండి. డైలీ యూస్కి పట్టీలు కూడా తీసుకున్నాను. ఇది కూడా లైట్ వెయిట్లోనే వచ్చింది. వెయిట్ వచ్చేపాటికి thirty five point four seventy grams అండి.
చదవకు.
ప్రైస్ డీటెయిల్స్ చూద్దామండి. పట్టీలు thirty five point four seventy grams అండి.
నువ్వు వీడియో చూడు.
సిల్వర్ రేట్ వచ్చేపాటికి వన్ నాట్ టూ.
వాయిస్ తర్వాత ఇచ్చుకుంటాను.
మెట్టెలు వచ్చేపాటికి సెవెన్ ఎయిట్ గ్రామ్స్ అండి. మొత్తం టోటల్ రెండు కలిపి టోటల్ వెయిట్ వచ్చేపాటికి forty three point four twenty grams అండి. మొత్తం కాస్ట్ వచ్చేపాటికి four thousand five hundred ninety one పడింది. నాది old silver three thousand four hundred eighty వన్కి ఉందండి. అది పోగా remaining balance amount twelve hundred forty seven pay చేసి తీసుకున్నానండి. చాలా మోడల్స్ ఉన్నాయి. లైట్ వెయిట్లో చాలా హెవీగా కనిపిస్తున్నాయి. నేను భీమవరంలో ఉన్న లలిత జ్యువెలరీలో తీసుకున్నాను. ఇక నుంచి మన ఛానల్లో light weight jewellery collections videos కూడా వస్తాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.